ఈ పల్లీలు బెల్లం లడ్డూకైతే అర కేజీ పల్లీలు అయితే తీసుకున్నానండి, పావు కేజీ బెల్లం. ఇప్పుడు ఈ పల్లీలు మిక్సీ పట్టి ఎంతో టేస్టీగా ఉండే పల్లీలు బెల్లం లడ్డు అయితే రెడీ చేసుకుందాం. Hi friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో వేరుశెనగ గుళ్ళతో ఒక మంచి స్వీట్ అయితే రెడీ చేస్తున్నానండి. అది ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కళాయి అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇది ఇటెక్కాక కొద్దిగా పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. పల్లీలు మంచిగా వేగిన తర్వాత ఈ పల్లీల్ని మిక్సీ పట్టుకుని పొడుము కింద చేసుకోవాలండి. ఈ పల్లీల పౌడర్లో తురుముకున్న బెల్లం కలిపేసి లడ్డూల కింద చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. నేనైతే మా పిల్లలకి అత్తమాలు చేసి పెడతానండి. హెల్దీ పిల్లలకి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇవి ఒక్కసారి చేసుకుని స్టోర్ చేసుకుంటే ఒక టెన్ డేస్ వరకు పిల్లలకి మంచిగా పెట్టుకోవచ్చు. వీటిని దోరగా వేయించుకుందాం. ఇప్పుడు ఈ వేరుశెనగ గుళ్ళు అయితే మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇవి చల్లారాక మిక్సీ పట్టుకుని లడ్డు అయితే రెడీ చేసుకుందాం. అర కేజీ వేరుశెనగ గుళ్ళు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ అర కేజీ వేరుశెనగ గుళ్ళలోకి పావు కేజీ బెల్లం తురుముకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వేరుశెనగ గుళ్ళు మిక్సీ పట్టి లడ్డు చేసుకుందాం. ఇప్పుడు ఇది మిక్సీ పట్టానండి. ఇప్పుడు ఇది లడ్డూల కింద చేసుకుందాం. ఇప్పుడు వేరుశెనగ గుళ్ళు బెల్లం పొడితో చేసుకున్న లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్తో మీరు కూడా తయారు చేసి మీ పిల్లలకి పెట్టండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.